కూడా ఉండాలి. ఇది జ్ఞానపరంగా తెలుసుకోవాలి మనం. ఆ తర్వాత ఎత్ర పార్థో ధనుర్ధర, ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో, అర్జునుడు ఎక్కడ ఉంటాడు? కృష్ణుడి దగ్గర ఉంటాడు. అంటే మనం చదివితే మనం కృష్ణుడు, అర్జునుడు అన్నాం. అర్థమైందా? శ్లోకం ఒక్క శ్లోకం మనం చదివినా మనం అర్జునుడమే, ఏడు వందల శ్లోకాలు చదివినా అర్జునుడమే. కాబట్టి భక్తి స్థాయి పెరుగుతూ ఉంటుంది. ముందు ముందు కృష్ణ భగవాను అర్థం చేసుకోవాలి కృష్ణుడు అర్జునుడు. కానీ భగవద్గీత మొత్తం చెప్పేసరికి నీవే నా పరమాత్మ అన్నాడు కదా. అలాగే మనం భక్తి ఇది మొత్తం చదువుతూ ఉంటే మనలో భక్తి పెరిగి మనలోనే పరమాత్మ కొలువై ఉన్నాడని చెప్పి మనం భావిస్తాం. అట్లా ఎక్కడైతే ఎత్ర యోగేశ్వర కృష్ణ, ఎక్కడైతే కృష్ణ భగవాన్ ఉంటాడో, ఎక్కడైతే చదివే అర్జునుడు ఉంటాడో, చదివే అర్జునుడు. అక్కడ చివరి శ్లోకం చూడండి ఒకసారి, మీరు కూర్చోండి. అందరు చదువుతుంటారు భగవద్గీత, కానీ దీంట్లో ఉన్నటువంటి మర్మం రహస్యం, ఒక రహస్యం చెప్తారు. ఎత్ర యోగేశ్వర కృష్ణో చెప్పండి,
యత్ర యోగేశ్వర
ఎత్ర పార్థో ధనుర్ధర.
యత్ర పార్థో ధనుర్ధరః.
అంటే ఎక్కడైతే కృష్ణ భగవాన్ ఉంటాడో, ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో, ఇద్దరు ఉండు చోట ఏమన్నాడు? తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతి మతిర్మమ. భావం చూడండి, కృష్ణ భగవానుడును అర్జునుడును ఉండు చోట సంపదలు, సర్వ విజయములు, సకల ఐశ్వర్యములు, స్థిరమైన నీతి లభిస్తాయి. ఏమ్మా ఎవరు ఎవరు వద్దంటారు దీన్ని? సంపదలు వద్దంటామా? విజయాలు వద్దంటామా? కేవలం రోజు మీరు ఒక్క శ్లోకం చదవడం వల్ల పరమాత్మలో విశుద్ధింపజేస్తాడు. పరమాత్మ ఇచ్చినటువంటి సంపదలు మనకి ఎప్పుడు తరగవు, ఎవరు దోచుకోరు మన దగ్గర శాస్త్రం. ఎందుకంటే పరమాత్మ చెప్తాడు, యోగక్షేమం వహామ్యహం, మీ యోగక్షేమాలు నేను చూసుకుంటాను, మిమ్మల్ని ఇబ్బంది అన్ని విధాలుగా నేను కాపాడుతాను అని చెప్పాడు. కాబట్టి ఇది మన నిత్యము మన ఇళ్లలో ఉండి రోజు ఒక శ్లోకం చదువుకుంటూ ఉంటే మనలో అన్ని సంక అన్ని ఆయనే చూసుకుంటాడు ఇక. అందుకని ప్రతి ఇంట్లో ఉండాలి. భారతదేశం సూపర్ పవర్ అవ్వాలంటే ఎలా అవుతుంది? అందరూ సంపదలతో ఉంటే కదా, అందరు విజయాలతో ఉంటే కదా. కానీ మనము మన ఇళ్లలో మన పిల్లలు మన ఇంట్లో వాళ్ళు విజయాలు సాధిస్తూ ఉండాలి, అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పటి వరకు ఉండాలి? వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బతకాలి. కృష్ణ భగవానుడు నూట ఇరవై సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నాడమ్మా. మనం కూడా చక్కగా అన్ని వంద సంవత్సరాలు ఉండాలి. నేను సంకల్పం చేసుకున్నా వంద సంవత్సరాలు ఉండాలని.
ఏమంటే నువ్వు కూడా సంకల్పం చేసుకో, పది సంవత్సరాలు ఉంటాను గమ్ముకుంటున్నావా?
సంకల్పంలో ఉందమ్మా, అంత సంకల్పంలో ఉంది. సంకల్ప ప్రభావమే మన జీవితం మీద పడుతుంది. నేను అది అవ్వాలి, ఇది అవ్వాలి, అలా ఉండాలి.
నిజం అమ్మా, మన సంకల్ప బలమే మనకు.
ఏమన్నా సంకల్ప బలమే.
అంతే, దాంట్లో
కాబట్టి అందుకని అనుకోండి, నేను ఆరో భగవద్గీత నాలో ఉంది, ఇంకా ఇంకేం తక్కువ నాకు, సంపదలు ఉన్నాయి, పరమాత్మ అన్నీ నాకు సమకూరుస్తాడు, నేను ఇంకా అతను భక్తులు అవటమే నా బాధ్యత. సరే, అందరూ రండి, చక్కగా తీసుకుని ఇచ్చాను అందరికీ
my photo
మొన్న విమాన ప్రమాదంలో
ఉందా?
వీడియో తీసా ఇప్పటిదాకా.
కూడా చూడండి, అన్ని కాలిపోయినాయి కానీ.